లోకముల యందు ఎవరి గురించి ధ్యానించుచున్నారు ఆ వార్త నాతో తెలుపవలేదు కదా.
చూచి వచ్చదాము మేము శుద్ధి ఏదో తెలుపుడే.
ఒరే మాన్యస్వాములారా, హరి అయినటువంటి వారి ఆశ్రమమును తిరిగి నారాయణ స్మరణ చేయి వారిని శిక్షించి వారి హోమములను భంగం చేయండి. శివనామ స్మరణ చేయి వారికి అండగా ఉండి వారికి కాపలా కాయండి కదా.
అయ్యా దశకంధర, దేవతా యజ్ఞములను హరిభక్త వరలను శిక్షించి మేము ధ్యానించే వారిని శివనామం చేసే వారిని రక్షించదము, పోయి వచ్చదము కదా.
అవును కదా. ఓ మాన్యస్వాములారా, ఇంకా చిన్న సందేహము. తపసు కనుల బట్టి నీవు తరుమవచ్చున తాటకి, తపసు కనుల బట్టి నీవు తరుమవచ్చున తాటకి, యుపము గల్ల గొప్ప నీవు యుక్తి తనవే తాటకి, యుపము గల్ల గొప్ప నీవు యుక్తి తనవే తాటకి, తపసు కనుల బట్టి నీవు తరుమవచ్చున తాటకి, తరుమవచ్చున తాటకి.
తాటకి.
ఏ తాటకి, నీ మాయాశక్తుల చేయ అనేక ఆశ్రమములు తిరిగి శివనారాయణ స్మరణ చేయి వారిని బంధములను నారాయణ స్మరణ చేసి వారిని బంధములను చేయవలేదు కదా. శివనామాన స్మరణ చేసి వారికి అండగా ఉండండి కదా.
ఓహో రావణ రాజేంద్ర, నీ అనువిధముగానే చేసేదను గాక.
అలాగే పోయండి.
స్వామి లైట్ ఆఫ్, లైట్ ఆఫ్.
పరమాత్మ నిన్ను దలిచెదరా, పరమాత్మ నిన్ను దలిచెదరా, హరినారాయణ దురిత నివారణ, పరమాత్మ నిన్ను దలిచెదరా, హరివరములని పదకమలాంబుల హరివరదాని పదకమలంబుల హరివదనాని పదకమలంబులు నిరతము నిన్ను భజించెదరా. నిరతము నిన్ను భజించెదరా. నిరతము నిన్ను భజించెదరా. నిరతము నిన్ను భజించెదరా. హరినారాయణ దురిత నివారణ. హరినారాయణ దురిత నివారణ. పరమాత్మ నిన్ను దలిచెదరా. పరమాత్మ నిన్ను దలిచెదరా. పరమాత్మ నిన్ను దలిచెదరా. పరమాత్మ నిన్ను దలిచెదరా.
గడ్డము మూరెడు పెట్టుక, గడ్డము మూరెడు పెట్టుక, తెడ్డొక్కటి చేత పట్టుక చేయి చేయి మనుషు అడ్డము నడుచుతూ వచ్చము గుడ్డేడుగు రూపు నీది, మీరెవరయ్యా? అయ్యా మంగళోళ్ళు దొరుకుతలేరా అనే
ఏ సేవక, ఏమి మాట్లాడుతుంది?
మీ నామము, నీ ఊరు పేరు, మీ అవ్వ పేరు, మీ నాయన పేరు, మీ డాడీ పేరు, మీ మమ్మీ పేరు అంతా చెప్పే.
నా యొక్క నామం విశ్వామిత్రుడు అందరు కదా.
విశ్వామిత్రుల వారు. అయ్యా ఏం పని చేస్తావే?
మేము లోకరక్షక యజ్ఞములు చేయుచుంటున్నాము.
ఓహో, లోకరక్షకు యజ్ఞం చేస్తావా? అంకతాడు ఎక్కొచ్చినవా? ఓ అయ్యా ఇప్పుడు ఎక్కడికి పోతావు నువ్వు?
నేను గంగానది తీరంలో పోయి యజ్ఞం చేయడానికి పోతున్నాను కదా.
ఓహో, చాలా కాలం అయితే ఉన్నది, గంగా నది తీరమందు పోయి యజ్ఞం చేసేదవా? మరి వంకతాళ్ళలో రమ్మంటావా?
ఏ సేవక,
ఓ
నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం శివశంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
పాలన జయమురాహే శంభో.
ఓం నమో నారాయణాయ.
పాలన జయమురాహే శంభో.
ఓం నమో నారాయణాయ.
ఓం శివశంకర పాప భయంకర.
ఓం నమో నారాయణాయ.
పాలన జయమురాహే శంభో.
ఓం నమో నారాయణాయ.
పాలన జయమురాహే శంభో. హర హర మహాదేవ.
నారాయణాయ.
హర హర మహాదేవ.
ఓం నమో నారాయణాయ.
రే సేవకా,
ఓం నమో నారాయణాయ.
రే సుబాహుడా, ఆ సేవకుడు ఎటుపోయినాడు?
ఓం నమో నారాయణాయ.
రే సేవక, ఇక్కడ వాడు మునీశ్వరుడు యాగం చేస్తున్నాడు.
ఓం నమో నారాయణాయ.
మరి రావణ రాజేంద్రుడు చెప్పినట్టుగా ఈ యొక్క యాగభంగం చేయాలి కదా, నువ్వు మాతో వచ్చేదావా?
ఓం నమో
ఓ మీతో నేను రానయ్యా.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
నారాయణాయ.
ఆ మహనీయుడు కరుణ తోడన యాగము కాపాడను అంటే, ఆ మహనీయుడు కరుణ తోడన యాగము కాపాడను అంటే, ఆ మహనీయుడు కరుణ తోడన యాగము కాపాడను అంటే, రాముడు తారక రాముడు జగదగు రాముడు పాదం రాముడుగా, రాముడు తారక రాముడు జగదగు రాముడు పాదం రాముడుగా, రాముడు తారక రాముడు జగదగు రాముడు పాదం రాముడుగా, రాముడు తారక రాముడు జగదగు రాముడు పాదం రాముడుగా. ప్రేమతో భక్తులను ఉద్ధరింపగను మీ మునిలో జన్మించ.
ఎదురుగా అక్కడ నిలబడ్డాడు.
ఓహో సేవక, విశ్వామిత్రుల వారు కావచ్చు, పోదాం పోదాం.
అయ్యా మరి రాకపోదాం. ఆగో ఆగో చూస్తాడు.
అవును చంద్రమా. ధన్యుడనైతి మౌనివర, ధన్యుడనైతి మౌనివర తవక దర్శన భాగ్యములకన్ మాన్యత గాంచి మా యొక్క వ్రతములు హరించి సామాన్యులకిట్టి భాగ్యములు ఎందుకు? అవును కదా.
దశరథ రాజా నీ కుమరులన్నా వెంట వంపు దయగల రాజా,
నీ కుమరుల నా వెంట పంపు దయగల రాజా,
నీ కుమరులన్నా వెంట వంపు దయగల రాజా,
నీ కుమరుల నా వెంట పంపు దయగల రాజా.
మారిక సుబాహులు మా యజ్ఞమంత పాడు చేసి,
మారిక సుబాహులు మా యజ్ఞమంత పాడు చేసి,
పారిపోవుతుండరయ్య ప్రభువులు కాపాడవలయు
దశరథ రాజా నీ కుమరుల నా వెంట పంపు దయగల రాజా,
నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా,
నీ కుమరుల నా వెంట పంపు దయగల రాజా.
దశరథ మహారాజా, క్రతువులు చేయుచుండగా క్రతువులు చేయుచుండగా రతి ఒకటి వచ్చి దశరథ రాజుకు
బాహుగాను బాణమోసి పాండ్వల నిండారకము,
పారబోసి కాల్వల నిండా రక్తము.
పాముగాను పారబోసి పాల్వల నిండా
అగ్ని గురిపించినట్లు గురిపించుతున్నారయ్యా.
అగ్ని కురిపించినట్లు కురిపించుతున్నారయ్యా.
కాల్వల నిండా రక్తము. బాహుగాను పారబోసి కాల్వల నిండా రక్తము.
రాగుగాను పారబోసి పాల్వల నిండా రక్తము.
దశరథ మహారాజా, యజ్ఞంలో రక్త మధు మాంసములు వేసి భంగము చేస్తున్నారు.
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు
ఏ లీలా ఉంచగలరు ఎటులా జయించగలరు,
ఉంచగలరు ఎటులా జయించగలరు,
ఏ లీలా ఉంచగలరు ఎటులా జయించగలరు.
ఏలీలా ఉంచగలరు ఎటులా జయించగలరు.
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో.
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు
అవును చంద్రమా, రామలక్ష్మణుడు ఎంతో చిన్ని బాలలు కదా, పంపించమని నాకు బాధించదు.
బాలకులు భయము తోడ బలికెదావు.
బాలకులు ఎనకు నీవు భయముతోడ బలికెదావు.
బాలకులు భయము తోడ బలికెదావు.
బాలకులు ఎనకు నీవు భయముతోడ బలికెదావు.
వారి మహిమ తెలిపెదెవరు?
ఆలానుకూలముగా గలదు వారి మహిమలెవరు?
బాలకులు భయము తోడ బలికెదావు.
బాలకులు ఎనుకు నీవు భయముతోడ బలికెదావు.
భయము తోడ బలికెదావు.
భయముతోడ బలికెదావు.
దశరథ మహారాజా, వారి సమాచారం తెలిపేది వినుము. తుండరి రాక్షసాదము తోడ తుండరి రాక్షస.
ఇలను మీ శత్రువులు బలులెవ్వరయ్యా.
ఇలలో మీ శత్రువులు బలులెవ్వరయ్యారు.
ఇలను మీ శత్రువులు బలులెవ్వరయ్య స్వామి.
ఇలలో మీ శత్రువులు బలులెవ్వరయ్య స్వామి.
ఆకలముకు నేనొచ్చి సంహరించేదాను.
ఆశలముకు నేనచ్చి సంహారించేదాను.
ఆకలముకు నేనొచ్చి సంహరించేదాను.
ఆశలముకు నేనచ్చి సంహారించేదాను.
నీకనుకూలమైతే
దశరథ మహారాజా, నీ బుద్ధి మెచ్చవాడనైతిని కదా.
రాములంటి మేము గంటి స్వాములంటి, కంటి రాములంటి మేము గంటి స్వాములంటి, కంటి రాములంటి మేము గంటి స్వాములంటి. నామదిలో చరణంబులు ఎప్పుడు నమ్మి తపము చేసి, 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 దశరథ వరుని మరువనయ్య మరువనయ్య, దశరథ వరుని మరువనయ్య మరువనయ్య, దశరథ వరుని మరువనయ్య మరువనయ్య, దశరథ వరుని మరువనయ్య మరువనయ్య. పరమ పురుష భవ భంజన కరుణ గమన ఇపురారా, పరమ పురుష భవ భంజన కరుణ గమన ఇపురారా, పరమ పురుష భవ భంజన కరుణ గమన ఇపురారా, పరమ పురుష భవ భంజన కరుణ భవదోషములెందుమంటే పారాయణ చేయుచుంటి భవదోషములివ్వుమంటే, పారాయణ చేయుచుంటి భవదోషములివ్వుమంటే, శ్రీకరణ శుద్ధి ఉంటి దీర్ఘాయువు కోరుతుంటే, శ్రీకరణ శుద్ధి కంటి దీర్ఘాయువు కోరుతుంటే, శ్రీకరణ శుద్ధి ఉంటి దీర్ఘాయువు కోరుతుంటే, సకలము హరిమయమంటూ సన్నుతించి సుఖము గంటి, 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 సన్నుతించి సుఖము గంటి, సన్నుతించి సుఖము గంటి. జై సీతా.
కనుగొనుము దశరథుని ముక్తి రమ్ము వశిష్ఠ, కనుగొనుము దశరథుని ముక్తి రమ్ము వశిష్ఠ.
రమ్ము వశిష్ఠ కనుగొనుము దశరథుని బుద్ధి రమ్ము వశిష్ఠ కనుగొనుము దశరథుని బుద్ధి రమ్ము వశిష్ఠ.
కోపము మాను నీ మది లోపల కాది తనయ కోపము మాను.
నీ మదిలో కలగాది తనయ
హితము కాదు ఇనకులుడవు కాటి కాదు.
ఇది నీకు హితము కాదు ఇనకులుడవు కాటి కాదు.
మొదట వచనమివ్వరాదు పిదప కాదనరాదు.
మొదట వచనమివ్వరాదు పిదప కాదనరాదు.
మొదట వచనమివ్వరాదు పిదప కాదనరాదు.
మొదట వచనమివ్వరాదు పిదప కాదనరాదు.
రాముడు నారాయణుడు సామాన్యుడు కాదతడు.
రాముడు నారాయణుడు సామాన్యుడు కాదతడు.
రాముడు నారాయణుడు సామాన్యుడు కాదతడు.
రాముడు నారాయణుడు సామాన్యుడు కాదతడు.
వినినాదగు వాక్యములు వినకుండె చెడదావు.
వినినాదగు వాక్యములు వినకుండె చెడదావు.
వినినాదగు వాక్యములు వినకుండె చెడదావు.
వినినాదగు వాక్యములు వినకుండె చెడదావు.
వినకుండె చెడదావు.
వినకుండె చెడదావు.
మౌనిచంద్రమా, మీరు అను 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 మీరు అనువిధముగానే తెలుపుదరు కదా.
దశరథ మహారాజా, రామలక్ష్మణులను విశ్వామిత్రుని వెంబడి పంపించగలరు కదా?
మౌనిచంద్రమా, అలాగే పంపించదను.
అలా.
నరవర యోధుల మరువక మింగితి దినము తోట బలి కరములు బట్టి గిరగిర దింపియు ధరణికి గొట్టెద. దినము తోట బలి కరములు బట్టి గిరగిర దింపియు ధరణికి గొట్టెద. భూతనాదములు గడగడ వణుకగా భీకర రూపము దాల్చి వచ్చితిని.
భీకర రూపము దాచి వచ్చితివి.
ధరణి తాటకిని వర్తక వచ్చెద,
ధరణి తాటకిని వంటక వచ్చెద.
ధరణి తాటకిని వర్తక వచ్చెద,
ధరణి తాటకిని వంటక వచ్చిన.
నరవర యోధుల మరువక మింగెద,
నరవర యోధుల మరువక మింగెద.
నరవర యోధుల మరువక మింగెద.
నరవర యోధుల మరువక మింగెద.
వచ్చను రామ ఇచ్చట తాటకి,
వచ్చను రామ ఇచ్చట తాటకి.
వచ్చను రామ ఇచ్చట తాటకి,
వచ్చను రామ ఇచ్చట తాటకి.
వచ్చర మనముగ చక్కగదానే,
వజ్ర మనుషుడు చక్కగాను.
వచ్చర మనముగ చక్కగదానే,
వజ్ర మనుషుడు చక్కగాను.
కొట్టుము రామ కోమల రామ,
కొట్టుము రామ కోమల రామ.
జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ.
వచ్చను రామ ఇచ్చట తాటకి,
వచ్చను రామ ఇచ్చట తాటకి.
వచ్చర మనముగ చక్కగదానే.
వజ్ర మనుషుడు చక్కగాను.
రాఘవా రామచంద్ర, అదే తాటకి దాన్ని వధింపుము.
మౌనివర్య, ఎట్లు కొట్టుదును యతివర నేను,
ఎట్లు కొట్టుదును యతివర నేను.
ఎట్లు కొట్టుదును యతివర నేను,
ఎట్లు కొట్టుదును యతివర నేను.
నూతన బాణము ఖ్యాతిగా బట్టి,
నూతన బాణము ఖ్యాతిగా బట్టి.
నూతన బాణము ఖ్యాతిగా బట్టి,
నూతన బాణము ఖ్యాతిగా బట్టి.
నాతిని కొట్టుట నామది గొప్పదు,
నాతిని కొట్టుట నామది గొప్పదు.
నాతిని కొట్టుట నామది గొప్పదు,
నాతిని కొట్టుట నామది గొప్పదు.
యతివర విను మా సమ్మతితోను,
యతివర విను మా సమ్మతితోను.
బాణము కొట్టను పనతిని కొట్టను,
బాణము కొట్టను పనతిని కొట్టను.
బాణము కొట్టను పనతిని కొట్టను,
బాణము కొట్టను పనతిని కొట్టను.
యతివర విను మా సమ్మతితోను,
యతివర విను మా సమ్మతితోను.
యతివర విను మా సమ్మతితోను.
యతివర విను మా సమ్మతితోను.
మౌని చంద్రమ, నూతన బాణము బట్టి స్త్రీని చంపుట పాపము సంభవించును కదా.
పాతకి రక్కసి పడతి జాతి ఇది,
పాతకి రక్కసి పడతి జాతి.
పాతకి రక్కసి పడతి జాతి,
పాతకి రక్కసి పడతి జాతి.
కొట్టుము రామ కోమల రామ,
కొట్టము రామ కోమల రామ.
పాతకి రక్కసి పడతి జాతి,
పాతకి రక్కసి పడతి జాతి.
పాపము వట్టు పడతిని కొట్టుడ,
పాపము పట్టు పడతిని కొట్టు.
కొట్టుము రామ కోమల రామ,
కొట్టము రామ కోమల రామ.
రామ రామ జయ భీమ
రామ రామ రణ జయ భీమ
పాతక రక్కసి మనటి జాతియుని.
ఆదతి రక్కది మనది జాతి.
రాఘవా రామచంద్ర, దీన్ని వధించిన పాతకమంతా నాదే, వధింపుము కదా.
మౌనివర్య బాణము బట్టగ బాగుగ కొట్టద,
బాణము బట్టల బాగుగ కొట్టెద,
బాణము బట్టద బాగుగ కొట్టద,
బాణము బట్టల బాగుగ కొట్టెద,
ఇక్కడించి నేనిక్కడ దృంచదా,
ఇక్కడించి నేనిక్కడ దృంచెద,
ఇక్కడించి నేనిక్కడ దృంచదా,
ఇక్కడించి నేనిక్కడ దృంచెద,
దివర విను మా సమ్మతితోను,
యతివర విను మా సమ్మతితోను,
దివర విను మా సమ్మతితోను,
యతివర విను మా సమ్మతితోను,
బాణము బట్టద బాగుగ కొట్టద,
బాణము బట్టల బాగుగ కొట్టెద,
రక్కసి బట్టద రణమునరించదా,
రక్కసి బట్టల రణమునరించెద,
రక్కసి బట్టద రణమునరించదా.
రక్కసి బట్టల రణమునరించెద.
మౌనిచంద్రమా, మీరు అనువిధంబుగానే తాటకిని దుంచదను కదా.
ఆహాహాహాహా. ఒరే మానవులారా, పిల్ల కుంకలారా, ఏల వచ్చినరు మీరేదు ఈ అడవిలలో పిల్లలు ముందు.
ఏల వచ్చినరు మీరిల్లు ఈ అడవులలో మీ పిల్లలు ఎల్లు.
ఏల వచ్చినరు మీరేదు ఈ అడవిలలో పిల్లలు ముందు.
ఏల వచ్చినరు మీరిల్లు ఈ అడవులలో పిల్లలు ఎల్లు.
చాలు చాలుగా నా ముందు ఈ జనులను మరువక తినుతుందో.
చాలు చాలుగా నా ముందు నీ జనులను వదలనే
చాలు చాలుగా నా ముందు ఈ జనులను మరువక తినుతుందో.
చాలు చాలుగా నా ముందు ఈ జనులను వదలక నిలుతుందో.
మేలు మేలు ఫలములు దొరికెరా,
మేలు మేలు ఫలములు దొరికెరా,
మేలు మేలు ఫలములు దొరికెరా.
మేలు మేలు ఫలములు దొరికెరా.
ఏల వచ్చినరు మీరేదు ఈ అడవిలలో పిల్లలు ముందు.
ఏల వచ్చినరు మీరిల్లు ఈ అడవులలో పిల్లలు
ఈ అడవిలలో పిల్లలు ముందు.
ఈ అడవిలలో పిల్లలు
ఒరే కుర్ర కుంకలారా, నన్ను జయించి నన్ను చంపడం మీ వల్ల కాదు. ఒక్క క్షణములో నేను మింగదను గాక.
మమ్ము భుజింతువ దుర్వాసి, మేము నిన్ను శిక్షింతుము రక్కాసి.
మమ్మకు నిలుపుల దుర్వాసి మేము నిన్ను శిక్షింతుము రక్కాసి.
మమ్ము భుజింతువ దుర్వాసి, మేము నిన్ను శిక్షింతుము రక్కాసి.
మమ్మకు నిలుపుల దుర్వాసి మేము నిన్ను శిక్షింతుము రక్కాసి.
ఇమ్మను వచ్చను మదిలోసి,
నిమ్మను వజ్జన మదిలేసి
తంబుగ జగపడవేసి,
దంబుగ దుంచద పడవేసి,
పొమ్ము పొమ్ము యమపురు నన్ను అనుమా,
పొమ్ము
కొమ్ము కొమ్ము యమపురములుండుమా.
పొంగు పొంగు యమపురములుండుమా.
మమ్ము భుజింతువ దుర్వాసి మేము నిన్ను శిక్షింతుము రక్కాసి.
మమ్ము భుజింతువ దుర్వాసి మేము నిన్ను శిక్షింతుము రక్కాసి.
మేము నిన్ను శిక్షింతుము రక్కాసి.
నిన్ను శిక్షింతుము రక్కాసి.
ఓయ్ తాటకి, నీవు ఆడదానివని ఊరుకుంటుని గాని నీ వలన బహు జనంబులు తాపం పడుతున్న వారు నిన్ను దుంచుటలో పాపం వేసి లేదు కదా.
ఇంత మాటలు ఏలను రా ఒక పూట మేతకు వారురా.
ఇంత మాటలు ఏలనురా ఒక పూట మేతకు వారురా.
ఇంత మాటలు ఏలరా ఒక పూట మేతకు వారురా.
ఇంత మాటలు ఏలనురా ఒక పూట మేతకు వారురా.
పంత మాడిన వదలను రా నా పంతము గంటలు ఇద్దరురా.
పంతమాడినా వదలనురా నా దంతము గంటలు ఇద్దరురా.
పంత మాడిన వదలను రా నా పంతము గంటలు ఇద్దరురా.
పంతమాడినా వదలనురా నా దంతము గంటలు ఇద్దరురా.
ఇంత ఇంత మింతల మింగెరా.
ఎంత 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 మింగెరా.
ఇంత ఇంత మింతల మింగెరా.
ఎంత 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 మింగెరా.
ఇంత మాటలు ఏలను కానీ పంత మాడిన వదలనురా.